హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు ఈరోజు మనం ఈ వీడియోలో mahabubnagar జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఊర్కొండపేట గ్రామం గురించి, ఆ గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామి ఆలయానికి సంబంధించిన చారిత్రక అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఊర్కొండపేట గ్రామం ఊర్కొండ మండలం నాగర్కర్నూలు డిస్టిక్లో ఉంది. ఈ ఊర్కొండపేట గ్రామం ఊర్కొండ మండల కేంద్రం నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లోను, నాగర్కర్నూలు జిల్లా కేంద్రం నుంచి 43 కిలోమీటర్ డిస్టెన్స్లోను ఉంది. ఈ ఊర్కొండపేటలో ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయానికి సంబంధించిన చారిత్రక అంశాన్ని మనం పరిశీలిస్తే కనుక, పూర్వం భోజరాయపల్లి, అమ్మాపల్లి అనే రెండు గ్రామాలు ఉండేవి. ఈ రెండు గ్రామాల ప్రజలు పరస్పరం దాడులు చేసుకుంటూ ఒకరినొకరు దోచుకుంటూ జీవించేవాళ్ళు. కాలక్రమంలో వాళ్ళిద్దరూ బాగా గొడవపడి పూర్తి స్థాయిలో దాడులు చేసుకుని ఒక గ్రామాన్ని మరో గ్రామానికి చెందిన ప్రజలు ధ్వంసం చేసి దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. దాని తర్వాత కొన్ని రోజులకి భోజరాయలు అనే వ్యక్తి గట్ల నడుమ ఇప్ప చెట్లు ఉన్న ప్రాంతంలో నూతన గ్రామాన్ని నిర్మించదలిచాడు. ఆ గ్రామమే ప్రస్తుతం గట్టిప్పలపల్లి. అయితే ఈ భోజరాయలు స్వయాన శివోపాసకులు. గట్టిప్పలపల్లి ప్రాంతంలో కాళికాదేవి పంచలింగాలను ప్రతిష్ఠించారు. దాని తర్వాత గట్టిప్పలపల్లి ప్రాంతంలో ఆంజనేయుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నారు. అప్పుడు ఆంజనేయుని విగ్రహాన్ని తయారు చేయడం కోసం ఒక మంచి శిలని వెతికే ప్రయత్నం చేశాడు.
అయితే ఊరుకొండపేట గ్రామ పరిసర ప్రాంతంలో ఉన్న కొండపైన అతడికి ఒక పెద్ద శిల కనబడింది. ఆ పెద్ద శిలని ఆంజనేయ స్వామి విగ్రహంగా మలిచి గట్టిప్పలపల్లి గ్రామానికి తరలించే ప్రయత్నం చేశారు. ఆ విగ్రహాన్ని తరలించే సమయంలో ఊర్కొండపేట గ్రామానికి వచ్చిన తర్వాత ఆ విగ్రహం అక్కడి నుండి కదలలేదు. అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ విగ్రహాన్ని కదిలించలేకపోయారు. దాని తర్వాత స్వయాన ఆంజనేయ స్వామివారు భోజరాయలు గారికి కల్లో కనిపించి ప్రస్తుతం ఉన్న స్థానంలోనే తనని ప్రతిష్ఠించమని ఆదేశించారని, స్వామివారి ఆదేశానుసారం అక్కడే ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారని ఈ ఆలయ చరిత్ర చెబుతుంది. ఈ ఆలయానికి అనేక మంది భక్తులు ఉమ్మడి mahabubnagar నుంచే కాకుండా telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా వచ్చే ప్రయత్నం చేస్తారు. నేను ఈ ఊరుకొండపేట ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఆలయాల్ని అన్నిటినీ ఒక్కొక్కటిగా పరిశీలించే ప్రయత్నం చేశాను.
అక్కడ ఉన్న ఆలయాలకు సంబంధించిన విషయాలు, విశేషాల గురించి కాలక్రమంలో వీడియోలు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.